నమస్తే, welcome to One India Telugu. నేను మీ జోసఫ్. ఏపీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అయితే నిన్న మొన్నటి వరకు అసెంబ్లీకి దూరంగా ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు ఈ అసెంబ్లీ సమావేశాలకు వస్తామని ప్రకటించారు. దీంతో అందరూ కూడా ఈసారి సభలో జరిగే చర్చ వాడివేడిగా ఉండబోతుంది, అధికార పక్షం ప్రతిపక్షం మధ్య మాటల తూటాలు పేలుతాయి అని ఎంతగానో ఆశించారు. కట్ చేస్తే ఏమీ లేకుండా సింపుల్గా అయిపోయింది. సో ఈ రోజున అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అనుకున్నట్లుగానే, వాళ్ళు చెప్పినట్లుగానే వైసీపీ సభ్యులంతా కూడా అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీ స్టార్టింగ్ సమావేశంలో భాగంగా యథావిధిగా గవర్నర్ ప్రసంగం ప్రారంభమైంది. ఈ సంవత్సర కాలంలో, అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసినటువంటి సంవత్సరం ఈ 8-9 నెలల కాలంలో ఏమేం పనులు చేశారు అనేది గవర్నర్ ప్రసంగంలో మాట్లాడుతున్నారు. దీనికి వైసీపీ సభ్యులు అడ్డు తగిలారు. సో వాళ్ళు విమర్శించారు. ఈ నేపథ్యంలో మొత్తం అందరూ కూడా walkout చేసి బయటికి వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ ఏం జరిగింది అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. గతంలో ప్రస్తుత డిప్యూటీ స్పీకర్గా పనిచేసినటువంటి raghurama krishnam raju ను వైసీపీ అధికారంలో ఉండగా కొన్ని కేసులు, అక్రమ కేసులు బనాయించి ఆయన బాగా ఇబ్బంది పెట్టారు. కస్టోడియల్ టార్చర్ కూడా చేశారు అని ఆయనే స్వయంగా ప్రకటించారు. దానికి ఆయన ఇప్పుడు కూడా కేసులు కోర్టులో కేసు వేస్తున్నాడు, న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాడు. అయితే ఆయన ఒక ప్రకటన రిలీజ్ చేశారు, వైసీపీ సభ్యులు గనక అసెంబ్లీకి రాకపోతే యాజ్ ఏ డిప్యూటీ స్పీకర్గా నేను అనర్హత వేటు వేస్తాను అని. కట్ చేస్తే వెంటనే వీళ్ళందరూ కూడా అసెంబ్లీకి, అంటే raghurama krishnam raju కు భయపడి అసెంబ్లీకి వచ్చారా, లేకపోతే ఇంకేదన్నా, అంటే 60 రోజులు రాకపోతే ఆటోమేటిక్గా మనకున్న రాజ్యాంగం ప్రకారం ఆ అనర్హత వేటు అనేది పడుతుంది, లేదు ఇంకేదైనా కారణంతో వచ్చారా అనేది పక్కన పెడదాం. వచ్చిన వాళ్ళు గవర్నర్ ఏం చెప్తున్నారో వినాలి, వినకుండా నానా రభసా చేశారు, సభలోంచి బయటికి వెళ్ళిపోయారు. ఈ రాద్ధాంతం అంతా ముగిసిన తర్వాత deputy cm Pawan Kalyan ఒక ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా jagan గారు, మీరు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు కదా, ఎలా వస్తుంది మీకు? మన రాజ్యాంగం ప్రకారం 18 ఎమ్మెల్యే సీట్లుంటేనే మీకు ప్రతిపక్ష హోదా వస్తుంది. 11 మంది సభ్యులతో మీరు వచ్చి ప్రతిపక్ష హోదా కావాలంటే ఎలా వస్తుంది? మీరు ఇంకొక వాదన తెరపైకి తెచ్చారు, మాకు ఓటింగ్ పర్సెంట్ 43% ఉంది కదా, ఎందుకు ఇవ్వకూడదు అని. కానీ మనకున్నటువంటి రాజ్యాంగం ప్రకారం ఓటింగ్ పర్సెంట్ అయితే ఓటింగ్ పర్సెంట్ ప్రకారంగా ఇక్కడ ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశం లేనే లేదు. కేవలం వచ్చిన సభ్యుల ఆధారంగా మాత్రమే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. మీకు ఓటింగ్ పర్సెంట్ ప్రకారం ప్రతిపక్ష హోదా కావాలి అనుకుంటే మీరు ఎంచక్కా germany కి వెళ్ళండి, germany లో అయితే ఇస్తారని చెప్పి ఆయన ఒక చమత్కరించారు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, jagan ఒకవేళ నిజంగా germany కి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి కొన్ని అక్రమ కేసుల నేపథ్యంలో సిబిఐ పర్మిషన్ ఉంటేనే ఆయన దేశం దాటాలి. సో అంటే పవన్ కళ్యాణ్ దీన్ని కూడా ఒక వ్యంగ్యాస్త్రంగా అన్నారని ఒక చమత్కారం కూడా మనకు వినిపిస్తోంది. కానీ అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ఒక పార్టీ, మొన్నటి వరకు ప్రభుత్వాన్ని ఏలిన ఒక పార్టీ ప్రజా సమస్యలపై మాట్లాడకుండా ప్రతిపక్ష హోదా కావాలంటూ నినాదాలు చేస్తూ బయటికి వెళ్ళిపోవడం సర్వత్రా విమర్శలకు తావిస్తోంది. ఇప్పటికైనా సరే jagan, అదేవిధంగా ఆయన బృందం తీరు మార్చుకుంటే బాగుంటుంది. మిమ్మల్ని ప్రజలు ఓట్లు వేసి గెలిపించింది తమ సమస్యలు అసెంబ్లీలో అందరికీ తెలిసేలా వినిపిస్తారని. కానీ మీరేం చేస్తున్నారు? ప్రతిపక్ష హోదా కోసం అది రాలేదనే ఉద్దేశంతో, అది మీకు తెలుసు 11 సభ్యులు ఉంటే ప్రతిపక్ష హోదా రాదు అని, మరి ఎలా మీరు డిమాండ్ చేస్తున్నారు అంటూ ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. మరి ప్రజలకు మీరేం సమాధానం చెప్తారో ఆలోచించుకోండి.